వెనకటి తరాల మొత్తం అంత స్ట్రాంగ్గా ఉన్నారంటే దానికి రీజన్ ఇలాంటి ఫుడ్ అనమాట. ఈ ఫుడ్లో ఉన్న బెనిఫిట్స్ తెలుసుకుందాం. అబ్బబ్బా, ఈ రెసిపీ తింటే రాళ్ళు కూడా చాలా ఈజీగా బరువులు ఎత్తేయొచ్చా అన్నట్టు అనమాట. నిజమండి, పాత నొప్పులు ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా తగ్గించుకోండి. ఈ రెసిపీని అయితే తయారు చేసుకునే విధానం చూసేద్దాం. నిజంగా ఈ రెసిపీ తినడం వల్ల పాత ఒళ్ళు నొప్పులు, వాత నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా తగ్గుతుంది. అదే కాకుండా ఎన్నో ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఈ మునగాకు రాగి రొట్టి. మునగాకులో వేల కొలది బెనిఫిట్స్ ఉన్నాయి. దాంతో వచ్చి రాగిలు, రాగిలు కూడా ఎంతో బెనిఫిట్ కదా. రాగిలు చాలా బలం కదా. అంతకంటే ఎక్కువైతే మునగాకు వేల కొలది బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ మునగాకు తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో గుండెకి, ఆరోగ్యానికి, కళ్ళకి, జుట్టుకి, అబ్బా చెప్పుకుంటూ పోతే బోల్డ్ సమస్యలన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. మాకైతే మునగాకు పెద్ద చెట్టే ఉంది. చాలాసార్లు చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. పెద్ద చెట్టే ఉందండి మునగ చెట్టు అయితే చూశారు కదా. పై మేడ మీదకి వెళ్తే ఆ పై మేడ మీద అయితే ఈ మునగాకైతే కోసుకొచ్చాను. అస్సలు దుమ్ము కూడా ఉండదు. చక్కగా అలా లేతగా ఉన్న ఆకులు చూసారు కదా. చెట్లు మా ఇంటి దగ్గర నార్మల్గా కాదనమాట, చాలా మొక్కలు వేసాను. ఇది వచ్చి పేపర్ కటింగ్ అంటారు కదా, అది పైన పెంట్ హౌస్ పైన రేకేసి దాని మీద వేసామన్నమాట. ఇంక ఇవన్నీ మొక్కలండి. చాలా చల్లగా ఉంటుంది మా ఇంటి దగ్గర, అందుకనే పక్కనున్న ఎవరి ఇల్లు ఏడుగున్నా మా ఇల్లు అయితే చాలా చల్లగా ఉంటుంది. ఇది వచ్చి టేకు మొక్క అనమాట, అది కూడా వేసేసాను. అది చిన్న మొక్క వన్ ఫిఫ్టీ కొనేసాను. ఇప్పుడైతే ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అవుతుందనమాట ఆ మొక్క అయితే వేసి. ఇప్పుడైతే ఇంత పెద్దదైంది. మా ఇంటి దగ్గర ఉన్న మున చెట్టు ఉన్నది కాబట్టి ఫ్రెష్గా కోసి అప్పటికప్పుడు ఈ మునగాకు రెసిపీ అయితే చేస్తున్నాను. చూడండి, ఈ మునగాకులో ఉన్న బెనిఫిట్స్ కూడా ఎన్నో ఉన్నాయి, చెప్తాను వినండి ఇవన్నీని. నిజంగానండి ఎన్నో సమస్యలకు చెక్ పెట్టొచ్చు మునగాకు తినడం వల్ల. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తే తప్ప మీకు అర్థం కాదు. ఇందులో ఉన్న బెనిఫిట్స్ అన్నీ నేను స్కిప్ చేయకుండా చూస్తే చెప్తాను, దేని దేనికి మంచిదన్నది. అన్నట్లేంటి తప్పించుకుంటే ఈ మునగాకు తయారు చేసుకునే విధానం. ఆకైతే ఇలా అయితే శుభ్రంగా ఒక్కొక్క ఆకు కింద అయితే మొత్తం కాడలు లేకుండా తీసేసుకుందాం. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉందో. లేత ఆకే తీసుకోండి, నైంటీ పర్సెంట్ లేతగా ఉన్న ఆకే తీయండి, ముదురు ఆకు అస్సలు వద్దండి, ఇలా లేతగా ఉండాలి. ఇంకా ఆకులన్నీ కొమ్మలు లేకుండా తీసుకొని ఒక కప్పు, రెండు కప్పులు చిన్నవి తీసుకున్నాను, ఒక కప్పు సోడిపిండి తీసుకోండి. ఇంకా ఒక ఆనియన్ పెద్దదైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇంక వెల్లుల్లి చిన్న ముక్కలుగా, అల్లం కూడా కొంచెం చిటికెడు అల్లం కూడానా చిన్న ముక్కలుగా. ఇంకా ఈ సోడిపిండి అయితే తీసుకున్నాం కదా, ఈ సోడిపిండిలో అయితే ఆనియన్స్ అయితే చాలా చిన్నగా కట్ చేయాలి, అవి యాడ్ చేసేద్దాం. వెల్లుల్లిపాయలు అల్లం ముక్కలు కూడా యాడ్ చేస్తాను. రెండు ఎండుమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా మనం దూసి పెట్టుకున్న ఆకు ఉంది కదా మునగాకు, అది కూడా యాడ్ చేసి వేడి నీళ్ళే వేయాలండి, ముఖ్యంగా చెప్తున్నాను.
వేడి నీళ్ళు వేయాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల, వేడి వేడి నీళ్ళు వేయడం వల్ల చేయి కాలుతుంది కదా, అందుకే స్పూన్తో కలుపుకోండి. వేసుకడతా అన్నా పర్వాలేదు. మనకి ఇలా కలుపుకోవడం వల్ల కొంచెం దగ్గరికి అయితే అవుతుంది. చేయి కాలుతుంది కాబట్టి నేను స్పూన్తో కలిపాను. కొంచెం చల్లారిన తర్వాత హ్యాండ్తో ఇంక బాగా చపాతీ పిండి పిసికినట్టు బాగా కలిపేసుకోవాలండి. మనకు అలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఈ పిండి ముక్కలు అన్నీ కూడా బాగా కలుస్తాయి అన్నమాట. మునగాకు, ఆనియన్స్, ఎల్ అల్లం వెల్లుల్లిపాయ వేసాం కదా, అల్లం చాలా చిటికెడు వేసాను. ఎల్లుల్లిపాయలు టేస్ట్ కొరకు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంక ఇందులోని కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుమండి. ఇప్పుడు వేయలేదు కదా, నేను స్కిప్ అయింది, తర్వాత వేసాను, అది చూపించాను చూడండి. పచ్చి కొబ్బరి తురుము కూడా యాడ్ యాడ్ చేసుకోండి. లేకపోయినా పర్లేదు, కానీ టో టేస్ట్ కోసం ఉంటే పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకోండి. ఇలా బాగా కలిపేసుకోండి. కొబ్బరి తురుము వేసిన చిన్న వీడియో అని బ్యాక్ పెట్టేశాను, చూసేయండి. ఇది మొత్తం బాగా కలిపేసుకుని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవచ్చు. ఈ నిజంగా ఈ మునగాకులో ఉన్న బెనిఫిట్స్ తెలిస్తే అస్సలు వదిలిపెట్టరు అనమాట ఎవరైనా కూడా. అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా ముద్ద ఇలా అవ్వాలన్నమాట. ఈ నేను చూపించిన విధంగా కలుపుకోండి. పది నిమిషాలు అయితే పక్కన పెట్టుకోండి. కొబ్బరి తురుము ఇందాక మర్చిపోయాను కదా, వెంటనే వేసి మళ్ళీ కలిపేసుకోండి. నేనైతే <laughs> మిస్ చేస్తాను. కొబ్బరి తురుము కూడా ఆ రెసిపీ అన్నిటితోటి వేసుకోండి. పచ్చి కొబ్బరి తురుము అనమాట, లేకపోయినా పర్వాలేదండి, స్కిప్ చేసినా కూడా. ఇంకో పది నిమిషాలు అయితే ఇలా పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా ప్లేట్ అయితే తీసుకొని, మనకి ఇలా లేకపోతే ఆ ప్లేట్ మీద మీకు ఆకు లేకపోతే ఏదైనా క్లాత్ తీసుకోండి. మాకైతే ఇంటి దగ్గర అయితే ఆకులు ఉన్నాయి కదా, ఆకు అయితే తీసుకున్నాను అనమాట ఫ్రెష్గాన. ఆకు లేని పక్షంలో ఒక పల్చిన క్లాత్ అయితే తీసి ఇలా ప్లేట్ మీద పెట్టి ఇలా అప్లై చేసేసుకోండి. ఎందుకంటే ఇది చాలా గట్టిగా ఉంటే రాయిలా ఉంటుంది, కొంచెం మెత్తగానే ఉండాలి కదా. మనం ఇంక దీన్ని ఏ రకంగా వేయలేమన్నమాట, ఇలాగే వేసుకోవాలి. ఇలాగే ట్రై చేయండి. ఇంకొచ్చి నేనైతే డైరెక్ట్గా ఆకుతోటి దీని మీద వేసేస్తాను, చేత్తో అనుకున్నాను కానీ రాలేదన్నమాట, కొంచెం పలచగా ఉంది. అందుకని ఇంక డైరెక్ట్ ఆకు అయితే యాడ్ చేసి ఇలా ఫ్రెష్ చేసి కొంచెం అలా పైకి లేపేస్తే వచ్చేసింది అనమాట ఈజీగాన. బాగుంది కదా. ఈ ఆకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది. ఇలా మనకి అరిటాకులన్నీ ఏమన్నా ఇలా ఆకులు కూడా కొంచెం వేడైతే అది అది తినే ఇంగ్రీడియంట్స్లో మిక్స్ అయితే చాలా మంచిదండి. తినేవేమైనా అరిటాకు అదే అనమాట. అరిటాకు ఉన్నా అలా వేసేసుకోండి అరిటాకు తన్నా. ఇంక ఇలా వేసాక సిమ్లోనే పెట్టండి. సిమ్లో పది నిమిషాలు పెడితే దగ్గరికి మంచిగా కుక్ అవుతుందన్నమాట. సిమ్లోనే పెట్టండి. ఇలా పది నిమిషాలు రెండు నిమిషాల తర్వాత ఇలా కొంచెం నువ్వుల నూనె వేసుకోండి. ముఖ్యంగా నువ్వుల నూనె అయితే చాలా మంచిది, బలం కదా నువ్వుల నూనె. నేను చెప్పాను కదా ఈ ఇంగ్రీడియంట్స్ పాతకాలంలో తినేవారు అనమాట. చాలా చాలా ఓల్డ్ సీజన్లో ఇవే తినేవారు, ఇలా తినేవారు. మునగాకు మనం డైరెక్ట్గా తినలేమండి ఏ రకంగా అన్నా. ఇలా అయితే అసలు తిన్నట్టు టేస్ట్ కూడా అస్సలు తెలియదు అనమాట, కొంచెం కూడా టేస్ట్ తెలియదు. ఇలా రెండు వైపులు అయితే ఇలా కాల్చేసుకోండి. సిమ్లో పెడితే కనీసం ఇరవై నిమిషాలు పడుతుందన్నమాట. హైలో పెట్టకూడదండి, లోపల కుక్ అవ్వదు. సిమ్లో పెట్టండి, ఇరవై నిమిషాలు అయితే పడుతుంది. ఇలాగా చూసారు కదా ఎంత బాగుందో, ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఈ రాగి రొట్టెని అయితే. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.